హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో ప్రెషర్ కుక్కర్లో పన్నీర్ బిర్యానీని పర్ఫెక్ట్గా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ రెసిపీ అయితే, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఈ పన్నీర్ బిర్యానీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. సో దీనికోసం అయితే ముందుగా మనకి మెయిన్గా కావాల్సిందైతే పన్నీరు. సో పన్నీర్ని అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చక్కగా క్యూబ్స్ లాగా అయితే కట్ చేసుకుని పెట్టుకోవాలి. వీటిని మరీ పెద్ద సైజులో కాకుండా అలా అని మరీ చిన్న సైజులో కాకుండా ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఈ సైజులో కట్ చేసుకున్నట్లయితే మనకి బిర్యానీలో తినటానికి చాలా బాగుంటాయండి. సో ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పన్నీర్ పీసెస్కి మనం మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. సో దీనికోసం అయితే దీనిలో కొద్దిగా సాల్ట్ని వేసుకున్నాను, అలాగే కారంని కూడా వేసుకోవాలి. వీటితో పాటుగా కొద్దిగా పసుపును కూడా వేసుకుంటే మనకి కలర్ అనేది బాగుంటుంది. అండ్ వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని మనం వేసినటువంటి ఈ స్పైసెస్ అన్నీ కూడా ఈ పన్నీర్ పీసెస్కి పట్టే విధంగా అయితే ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మనం ఈ పన్నీర్ని ఫ్రై చేసుకోవాలండి. సో ఫ్రై చేసేటప్పుడు ప్లెయిన్గా పన్నీర్ కాకుండా ఈ విధంగా స్పైసెస్ని మిక్స్ చేసి ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా స్పైసెస్ అన్నీ పట్టించి ఈ పన్నీర్ పీసెస్ని అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాము. ఈలోపు అయితే మనకి బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేనైతే ఒక పెద్ద సైజు ఆనియన్ని పొడవుగా కట్ చేసుకుని తీసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. వీటితో పాటుగా మంచి టేస్ట్ని ఇవ్వటానికి కొత్తిమీరను కూడా ఫైన్గా చాప్ చేసుకుని పెట్టుకున్నానండి. సో ఈ విధంగా మనకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా రెడీగా పెట్టుకోవాలి. అండ్ దీనిలోకి ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఈ టొమాటో ప్యూరీ అనే చెప్పుకోవచ్చు. ఇదైతే చాలా మంచి టేస్ట్ని అయితే ఇస్తుందండి. లైట్గా మనకి టొమాటోలో నుంచి వచ్చేటటువంటి పులుపు అనేది ఈ పన్నీర్ బిర్యానీకి చాలా మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. సో అందుకోసము అని టొమాటో పీసెస్ లాగా కాకుండా ఈ విధంగా ప్యూరీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక పెద్ద సైజ్ టొమాటోని తీసుకుని ప్యూరీ చేసుకుని పెట్టుకున్నాను. అండ్ బిర్యానీ అంటే మనకి కంపల్సరీగా కావాల్సినవి బిర్యానీ స్పైసెస్ కదా. సో మనకి బిర్యానీ స్పైసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా చక్కగా ఈ విధంగా అయితే రెడీ చేసుకుని పెట్టుకున్నానండి. మనం ఏ రెసిపీ చేసినా కూడా మనకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ విధంగా అన్నీ ముందే రెడీ చేసుకుని పెట్టుకుంటే మనకి రెసిపీ అనేది హడావిడి లేకుండా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో that మనకి టేస్టీగా అనేది రెసిపీ రెడీ అవుతుంది కాబట్టి నేనైతే ఈ విధంగా రెడీ పెట్టుకున్నాను. సో చూసారు కదా, ఇప్పుడైతే మనకి ఈ బిర్యానీకి కావాల్సినటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా రెడీగా ఉన్నాయి. అండ్ ఇప్పుడైతే మనకి మెయిన్గా కావాల్సింది రైస్ కాబట్టి మనం తీసుకునేటటువంటి క్వాంటిటీకి తగ్గట్లుగా రైస్ని తీసుకుని టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకుని కొన్ని వాటర్ని వేసుకుని నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఈరోజు ఒక గ్లాస్ రైస్తో ఈ పన్నీర్ బిర్యానీ చేస్తున్నాను. సో అందుకోసమని ఒక గ్లాస్ రైస్ తీసుకుని టూ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిలో కొన్ని వాటర్ని అయితే వేసుకుని మినిమం హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుని మనం అప్పుడు బిర్యానీ చేసుకున్నట్లయితే మనకి బిర్యానీ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ వస్తూ టేస్టీగా అయితే ఉంటుందండి. సో మినిమం థర్టీ మినిట్స్ అయితే ఈ విధంగా రైస్ని నానబెట్టుకుంటే మనకి రెసిపీ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ అనేది ఎక్కువగా కూడా వేయాల్సిన అవసరం అయితే లేదండి. చూసారు కదా, ఈ విధంగా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ చక్కగా వేడైన తర్వాత దీంట్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పన్నీర్ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆయిల్లో వేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ పన్నీర్ని ఫ్రై చేసుకుని బిర్యానీలో అయితే యాడ్ చేస్తానండి. కొంతమంది ప్లెయిన్గా అంటే ఈ విధంగా ఫ్రై చేయకుండానే డైరెక్ట్గా బిర్యానీలో వేసుకుంటారు. సో అలా కూడా టేస్ట్ బాగుంటుంది. బట్ ఈ విధంగా మనం ఫ్రై చేసుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట టేస్ట్ అనేది. చూస్తారు కదా, ఈ విధంగా పన్నీర్ పీసెస్ అన్నీ కూడా ఆయిల్లో వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోకి మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పన్నీర్ ముక్కల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూడండి, ఈ విధంగా మనకి పన్నీర్ అనేది ఒక సైడ్ ఫ్రై అవుతుంది. మనకి పన్నీర్ అనేది చక్కగా అన్ని వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పన్నీర్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇక్కడైతే చూడండి, ఫైనల్గా అయితే నాకు పన్నీర్ అనేది చక్కగా ఈ విధంగా ఫ్రై అయిపోయింది. చూసారు కదా, మనకి చక్కగా పైన లేయర్ అనేది క్రిస్పీగా వచ్చి లోపల సాఫ్ట్గా పన్నీర్ అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంతే అండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నటువంటి పన్నీర్ని ఇప్పుడైతే పక్కన పెట్టుకుని స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ని పెట్టుకున్నాను. మనం నార్మల్ గిన్నెలో వండేదానికంటే కూడా ప్రెషర్ కుక్కర్లో ఈ బిర్యానీస్ అనేవి చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఆయిల్ అండ్ కొద్దిగా నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ నెయ్యి లేదు అని అనుకుంటే కంప్లీట్గా ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. సో టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను రెండు కూడా మిక్స్ చేసుకుని చేస్తున్నాను. ఇక్కడ నెయ్యి కూడా మనకి చక్కగా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
సో ఇక్కడ చూడండి, మనకి పచ్చిమిర్చి అనేవి చక్కగా ఈ విధంగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ బిర్యానీ స్పైసెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా వేసుకుంటున్నాను. అయితే ఈ బిర్యానీ స్పైసెస్ వేసిన తర్వాత వన్ ఆర్ టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే వాటి యొక్క ఫ్లేవర్ అనేది మనకి రెసిపీకి బాగా పడుతుందండి. సో ఎక్కువసేపు ఫ్రై చేయకండి, అలానే మాడిపోతాయి. టూ మినిట్స్ తర్వాత ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనకి ఆనియన్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మనకి ఆనియన్స్ అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇక్కడ చూడండి, మనకి ఆనియన్స్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యాయి కదా, లైట్గా కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మొత్తము కూడా ఈ ఆనియన్స్కి పట్టేలాగా అయితే మిక్స్ చేసుకుని దీనిని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మనం వేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది లైట్గా కలర్ కూడా చేంజ్ అయ్యింది అండ్ మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. అంటే మనకి పచ్చివాసన పోయింది అని తెలుస్తుంది. ఇప్పుడైతే దీంట్లో మనం ముందుగా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా టొమాటో ప్యూరీ, సో ఆ మొత్తాన్ని కూడా దీనిలో వేసుకోవాలి. ఈ ప్యూరీ ప్లేస్లో మనం టొమాటో ముక్కలు కూడా వేసుకోవచ్చండి, కానీ దానికంటే కూడా ఈ విధంగా ప్యూరీ వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూడండి, ఈ విధంగా ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని చక్కగా కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి టొమాటో అనేది పచ్చిదనం పోయి చక్కగా ఫ్రై అవుతుందండి, టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, నేనైతే లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాను. టొమాటో అనేది చక్కగా దగ్గరకైతే వచ్చేసిందండి. సో ఈ విధంగా టొమాటో అనేది చక్కగా కుక్ అయిన తర్వాత దీంట్లోనే మనం బిర్యానీకి టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారంని కూడా వేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ రెండు పచ్చిమిర్చిని వేసుకున్నాం కాబట్టి స్పైసీ లెవెల్స్కి తగ్గట్లుగా కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లోనే ఒకే ఒక్క నిమిషం పాటు మనం ఫ్రై చేసుకుంటే మనం వేసినటువంటి ఆ స్పైసెస్ అనేవి చక్కగా పచ్చివాసన అనేది లేకుండా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ చూసారా, మనకి ఆయిల్ అనేది చక్కగా సపరేట్ అవుతుంది కదా. సో ఇప్పుడు దీనిని ఒక్కసారి అయితే మిక్స్ చేసుకుని దీనిలో ఒక్క స్పూన్ పెరుగుని వేసుకోవాలి. పెరుగు అనేది ఎక్కువ వేయకండి, ఫ్రెష్గా ఉన్నటువంటి పెరుగుని ఒకే ఒక్క స్పూన్ మాత్రమే వేసుకుని ఈ విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మనం పెరుగుని యాడ్ చేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి.
సో పెరుగు యాడ్ చేసిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. సో చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి బిర్యానీ స్మెల్ అయితే ఫ్లేవర్ అనేది ఇప్పుడే తెలిసిపోతుందన్నమాట. అన్ని ఫ్లేవర్స్ కూడా దీంట్లో కుక్ అవుతూ ఉన్నాయి కదా, సో ఆ స్పైసెస్ యొక్క ఫ్లేవర్స్ అనేవి పర్ఫెక్ట్గా తెలిసిపోతాయి ఇప్పుడే. చూడండి, ఇక్కడ మనకి ఆయిల్ అనేది చక్కగా సపరేట్ అయిపోతుంది. అంటే మనం వేసినటువంటి ఈ స్పైసెస్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అయినట్లు. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకుని అయితే వేసుకున్నాను. ఈ విధంగా రైస్ వేసిన తర్వాత ఈ మసాలాలో కలిసేలాగా అయితే ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనం లో ఫ్లేమ్లో టూ మినిట్స్ పాటు ఉంచినట్లయితే ఆ స్పైసెస్ ఫ్లేవర్స్ మొత్తము కూడా ఈ రైస్కి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. టూ మినిట్స్ తర్వాత చూడండి, మరొకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ మసాలా మొత్తము కూడా మనకి రైస్కి ఈ విధంగా పడుతుంది. ఇప్పుడు దీంట్లో వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక గ్లాస్ రైస్ని తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసుల వాటర్ని అయితే వేసుకున్నాను. సో ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత మనం ముందుగా పన్నీర్ని ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, సో ఆ పన్నీర్ పీసెస్ని దీంట్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఈ మొత్తాన్ని కూడా ఒక్కసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో ఈ టైంలోనే మనం సాల్ట్ అనేది చెక్ చేసుకోవచ్చండి. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని హై ఫ్లేమ్లోనే ఫోర్ విజిల్స్ కనుక మనం పెట్టినట్లయితే మనకి పన్నీర్ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. సో మీడియం ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టద్దు, హై ఫ్లేమ్లో మాత్రమే ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకున్నట్లయితే పన్నీర్ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. సో ఇక్కడైతే మనకి బిర్యానీ అనేది కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు అయితే నేను దీనికి కాంబినేషన్గా రైతాని ప్రిపేర్ చేసుకోవటానికి ఒక బౌల్లోకి అయితే కొద్దిగా పెరుగుని తీసుకున్నాను. దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా తీసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకుని మొత్తము కూడా కలిసే విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకుంటాను. సో ఇంతే అండి, మనకి ఎంతో టేస్టీగా ఉండేటటువంటి ఆనియన్ రైతా కూడా రెడీ అయిపోయింది. ఒకవైపు అయితే పన్నీర్ బిర్యానీ స్టవ్ పైన విజిల్స్ వస్తూ ఉంది, ఇక్కడైతే నాకు రైతా కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా అయితే మనం టేస్టీగా రైతాని కూడా ప్రిపేర్ చేసుకున్నాము. సో ఇక్కడైతే నాకు రైతా రెడీ అయిపోయింది అండ్ ప్రెషర్ కుక్కర్ విజిల్స్ కూడా అయిపోయాయి. ఇక్కడ ప్రెషర్ మొత్తము కూడా పోయిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి.
సో చూడండి, చక్కగా వేడి వేడిగా అయితే పన్నీర్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఎక్కడా కూడా ముద్దగా లేకుండా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా అయితే మనకి ఈ పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చూస్తుంటేనే తెలుస్తుంది ఎక్కడా కూడా ముద్దగా లేకుండా చక్కగా, అంటే మనకి రైస్ అనేది ఎక్కడా కూడా అంటుకోకుండా సపరేట్ అవుతూ ఉంది కదా. ఈ విధంగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ పన్నీర్ కూడా చూడండి, మనం చక్కగా ముందుగా ఫ్రై చేసి వేసుకున్నాం కాబట్టి పన్నీర్ పీస్ అనేది ఎక్కడా కూడా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా అయితే ఉంది కదా. ఇప్పుడైతే నేను సర్వ్ చేసుకుంటూ ఉన్నాను. చూడండి, చక్కగా పొగలు వచ్చేటటువంటి ఈ పన్నీర్ బిర్యానీని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి టేస్టీ రైతాతో తింటే టేస్ట్ ఉంటుందండి, చెప్పలేమన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది ఈ కాంబినేషన్ అనేది. ఇంకా వేరే గ్రేవీ కర్రీ కూడా మనకి ఏం అవసరం లేదండి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తినేసేయచ్చు. అండ్ దీనితో పాటుగా నేనైతే ఇక్కడ కీరాని కూడా తీసుకున్నాను. సో ఇంతే అన్నమాట. ఈ విధంగా అయితే నేను లంచ్ ప్లేట్ని సర్వ్ చేసుకున్నాను. సో చూసారు కదా అండి, టేస్టీ టేస్టీగా వేడి వేడిగా గుమగుమలాడే పన్నీర్ బిర్యానీ, దానికి కాంబినేషన్గా చల్ల చల్లగా టేస్టీగా onion raita and with salad అనమాట కీరాతో. ఈ విధంగా సర్వ్ చేసుకుంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి పన్నీర్ అంటేనే ప్రోటీన్ కదా, సో హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. చిన్నపిల్లలైతే పన్నీర్ అనేది చాలా ఇష్టంగా తింటారు. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి రెసిపీస్ని ట్రై చేసి పెట్టండి, మెతుకు వదలకుండా లాగించేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇది లంచ్లోకి కానీ డిన్నర్లోకి కానీ ఎప్పుడైనా మనం ఈ రెసిపీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని అయితే ఎంజాయ్ చేసేయచ్చు. పిల్లలకి కానీ హస్బెండ్స్కి కానీ లంచ్ బాక్స్లోకి కూడా ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, పన్నీర్ తో ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఈ బిర్యానీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో అయితే షేర్ చేయండి. సో ఇదేనండి ఈరోజు మన రెసిపీ అయితే. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.